నమస్తే friends, welcome to Spoorthi news. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి హడావుడి మొదలైన నేపథ్యంలో ఆమన్గల్ మున్సిపాలిటీలో కూడా ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే అభ్యర్థుల అంశం అనేది ఒక కొలిక్కి వచ్చిన నేపథ్యంలో అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో తమ అనుచరులు కావచ్చు, తమకు సంబంధించిన వార్డు పరిధులు ఎవరైతే తమకున్న పరిచయాలను ఇప్పటికే గత పరిచయాలు ఉన్న నేపథ్యంలో దశాబ్దాలుగా రాజకీయాలు చేస్తున్న నేతలు కొందరైతే కొత్తగా యువత కొంతమంది రాజకీయాల్లోకి రావడం జరుగుతుంది. పరిణామాల నేపథ్యంలో గతంలో టీడీపీ హయాంలో కానీ అదేవిధంగా Revanth రెడ్డికి నేరుగా పరిచయాలు కావచ్చు ముఖ్యమంత్రి Revanth రెడ్డికి. ఈ నేపథ్యంలోనే టీడీపీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరి Revanth Reddy గెలుపుకు అంటే Revanth Reddy ముఖ్యమంత్రి అయ్యేందుకు తన వంతు పాత్ర పోషించే క్రమంలో కల్వకుర్తి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన కసిరెడ్డి నారాయణ రెడ్డి గెలుపులో తన వంతు పాత్ర పోషించడం జరిగింది. పరిణామాల నేపథ్యంలోనే కాలే మల్లయ్య గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. అన్న నమస్తే అన్న.
నమస్కారం,
అన్న, గతంలో మీరు అంటే ప్రజలతో మమేకమవుతూ ఎలాంటి కార్యక్రమాలు చేయడం జరిగింది, మీరు చేసినటువంటి కార్యక్రమాలు ఏంటి అన్న?
నా పేరు కాలెం మల్లయ్య. నేను పద్నాలుగు వార్డుల మున్సిపాలిటీ కౌ కౌన్సిలర్గా నేను ఇప్పుడు జర్నల్ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తుందని చెప్పి ఆశించు నేను నాకు వాడుతుండా. నేను గత టీడీపీ గవర్నమెంట్లో నేను నా మిసెస్ రెండుసార్లు గ్రామ పంచాయతీ మెంబర్గా పనిచేసుకుంటూ మా పేదోళ్లకు నాకు ఎంపీ జగన్నాథం అనే ఎంపీ గారు నాకు కొన్ని ఇండ్లు ఇచ్చి ఇండ్లు సహకరిస్తే ఆ ఇండ్లకు మా వాళ్ళు తోడు వేసుకొని మంచిగా ఇండ్లు కట్టుకున్నారు. గత సీసీ రోడ్డు ఆమన్గల్ల ఎస్సీ కాలనీ అంబేద్కర్ కాలనీలో మస్జిద్ టు గ్రామ panchayat to police station Gandhi బొమ్మ వరకు నలభై లక్షలతోటి ఆమన్గల్ ఫస్ట్ రోడ్ చేసింది నేను. రెండోసారి నిమ్మరుగా నాకు మళ్ళీ మా మిస్సెస్ నిలిపించారు. నేను ఎస్సీలకు డెబ్బై తొంభై రూపాయలు మీటర్లు కానీ కొన్ని రేషన్ కార్డులు కానీ అన్ని రకాల నేను మా ప్రజలకు ఎస్సీ బీసీ మైనార్టీ ప్రజలకు అందరికీ తోడుగా ఉండి నాకు రెండుసార్లు అవకాశం ఇచ్చారు. మొన్న మున్సిపాలిటీలో నాకు అవకాశం రాలేదు. మా మా పక్క మా మా కొడుకని ఎక్కి నేను నోడతా బాబాయ్ ఈసారి అంటే ఆ బాబుకి ఇస్తే టికెట్ రాలేదు, కొన్ని ఓట్లతో ఓడిపోయాడు. ఈసారి నాకు అవకాశం వచ్చింది. జర్నాల్లో నాకు కాంగ్రెస్ పార్టీ కసిరెడ్డి నారాయణ సర్వే చేసి నీకు టికెట్ ఇస్తా బిడ్డ అని చెప్తే నాకు అవకాశం వస్తే నేను నువ్వాడతా అని చెప్పిన. నాకు గత chandrababu naidu పీరియడ్లో ఎన్నో వర్కులు చేసిన కాబట్టి నాకు మంచి పేరు ఉందని చెప్పి నాకు సర్వేలో నాకు కొన్ని వచ్చినాయి. నాకు Revanth Reddy కూడా పాత మిత్రుడు, టీడీపీలో ఆయన నా ఎమ్మడి నేను ఆయన ఎమ్మడి ఉండేది. నాకు ఈసారి సీఎం అని అయితా మీరందరూ రాండి, నాకు పని చేయరు, కసిరెడ్డి నారాయణ రెడ్డిని తాలూకా పెడతా, గెలిపించుకురారి, నేను సీఎం అవుతా, కల్వకుర్తి తాలూకా మరో రాష్ట్రాన్ని నేను మార్పు చేర్పులు చేస్తానని చెప్పి మాకు Revanth Reddy గారు మాకు హామీ ఇచ్చిండు. నాకు ఇప్పుడు ఆయన ఇచ్చిన హామీలు బస్సు ఫ్రీ ఇచ్చిండు, సిలిండర్ ఇచ్చిండు, రెండు వందల యూనిట్ కరెంట్ మాఫీ చేసిండు, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండు. ఇంకా మాకు కావాల్సినవి కొన్ని ఏమున్నాయంటే ఆమన్గల్ల వెంకవాడ ప్రాంతం రంగారెడ్డి మహబూబ్నగర్ జిల్లాలో వలసపోయిన ఆమన్గల్ అని ఒకటి పేరు వచ్చింది. ఆ పేరును వాల్ప మార్చుతానని చెప్పి ఎంపీ గారు కానీ, మన నారాయణ రెడ్డి ఎమ్మెల్యే కానీ, Revanth Reddy సీఎం కానీ మాకు బ్లాక్ ఆఫీసులా సెటాలు, బడిలా కొన్ని సెటాలు, అక్కడ మన బస్ స్టాండ్ పక్కకు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, అది ఇచ్చి అది పూర్తి చేస్తే మాకు ఒకటి ఇప్పుడు సీసీ రోడ్లు ఇచ్చిండు. మొన్న మా వార్డుల పైప్ లైన్ అండర్ గ్రౌండ్ మోరీ రేవంత్ మన నారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే అయినాక కరెక్ట్ నెల రోజులకు పాత మున్సిపాలిటీ సభ్యులు పోయిన నెలకే మా వార్డుల టెంకాయ కొట్టిపోయిండు. ముప్పై ఐదు లక్షలతో underground pipe line, water pipe line ఇచ్చిన మా వాళ్ళకి అందరు మంచిగా నీళ్ళు వస్తున్నాయి. కసిరెడ్డి నారాయణ రెడ్డి పాత ఆయన ఎమ్మెల్సీ ఉండగా కూడా నా వార్డులోనే మస్జిద్ వెంక కానీ ఎస్సీ కాలనీ నుంచి నల్లాల బావి వరకు మన సీసీ రోడ్లు ఇచ్చి నెక్స్ట్ మనం వస్తున్నాం, మీరందరూ నాకు పనిచేయరు, మనం గెలుస్తాం. ఆమన్గల్లో నేను గుండెకాయ అనే ఒక కిషారెడ్డి చెప్పేది, ఆ గుండెకాయని మనం వద్దున పెట్టుకొని నేను అందరు మంచిగా ఉంటా, నేను గెలిపిస్తా, మున్సిపాలిటీలో నోడాలి, మున్సిపాలిటీ వస్తే ఆమన్గల్ నేను మర్చిపోను అని చెప్పి మాకు హామీ ఇచ్చిండు. కాబట్టి ప్రజల వెంబడి ఉండి నేను సేవ చేస్తానని చెప్పి నేను అందరు, ఎందుకంటే నాకు ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు అన్ని కులాల్లో నాకు మంచిగా ఉండరు కాబట్టి నేను ఈసారి పద్నాలుగు వార్డుల నాకు అవకాశం ఇస్తే నేను మున్సిపాలిటీ కౌన్సిలర్గా గెలుస్తానని చెప్పి నేను హామీ ఇస్తున్నా. నాకు పెద్దల ఆశీస్సులు ఉండాలి. నేను చెన్నకేశల గుడికి మా కుల పెద్దలందరూ సహకరిస్తే నేను చెన్నకేశల గుడి కష్టపడి మా మా వాళ్ళని అందరినీ నెంబర్ పెట్టుకొని రూపాయి రూపాయి జమ చేసి గుడి కట్టించిన పోషమ్మ గుడి మా కుల బంధువులు అందరూ కలిసి నాకు సహకరించినందుకు పోషమ్మ గుడి కట్టించిన. నాకు మా వాళ్ళు సహకరిస్తే నేను ఇంకా ఎన్నైనా చేయదలుచుకుంటా. ఇప్పుడు అంబేద్కర్ పోస్ట్ ఆఫీస్ కాడికి వెళ్ళి, మస్జిద్ కాడికి వెళ్ళి మన అంగడి బజార్ వరకు నలభై ఐదు లక్షలు సీసీ రోడ్ మొత్తం పోయిందని అంటే మొన్ననే ఇచ్చిండు కసిరెడ్డి నారాయణ రెడ్డి. ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ కోడ్ పడపోయి రెండు రోజుల టెంకాయ కొడతాం. అదే ఎస్సీ కాలనీ బంద బొందలగడ్డ, బీసీ బొందలగడ్డ వచ్చేపోయేటోళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పి యాభై లక్షలు శాంక్షన్ చేసిండు. మొత్తం మేము ఎమ్మెల్యే గారు ఏది అడిగితే అది ఇయ్యనిక సిద్ధంగా ఉన్నాడు. ప్రజలు మాకు తీర్పు ఇచ్చి ఓట్లేసి గెలిపిస్తే మాకు నారాయణ రెడ్డి ఆమంగల్లో ఉండి పదిహేను వాళ్ళు నేను గెలిపించుకుంటా అంటున్నాడు. అన్న కసిరెడ్డి మాటల్ని ఆయన ఆయన ఇంటి పేరే కసిరెడ్డి అనేది ఒక పేరుంది. ఆయన కసి మీద పనిచేస్తాడని మేము ఆశిస్తున్నాం. మాకు తోడు ఉంటాడని మేము ఆశిస్తున్నాం. ఆయనకు రెండుసార్లు ఆట గుర్తుకు పనిచేసిన, మన ఎమ్మెల్యేకి పనిచేసిన నా తోడు ఉండి నన్ను గెలిపిస్తాడు, నాకు టికెట్ ఇస్తాడని ఆశిస్తున్నా. నేను ప్రజలో ఉండి నేను గెలుస్తా, నా నా ప్రజలందరూ నాకు ఓటేసి గెలిపిస్తారని నేను నమస్కారం చేస్తున్నా.
గతంలో మీరు అనేక ప్రజా కార్యక్రమాలు చేయడం జరిగింది. భవిష్యత్తులో ఒకవేళ మీరు బీఫామ్ కన్ఫర్మ్ అయిన తర్వాత, మీకు బీఫామ్ వచ్చిన తర్వాత కౌన్సిలర్ గెలిస్తే మీరు మీ వార్డు కోసం ప్రధానంగా ఎలాంటి కార్యక్రమాలు చేస్తారన్న?
నేను ఇప్పుడు నేను పద్నాలుగు వార్డుల కౌన్సిలర్ గెలిస్తే సీసీ రోడ్డు మళ్ళీ శాంక్షన్ అయింది. ఇంకా కొంతమందికి ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. పేదోళ్ళకు మొత్తం ఇల్లు లేని జాగలేదు, ఇల్లు లేదు. వాళ్ళకు గవర్నమెంట్ మన ఎంఆర్ఓ తోటి ఎమ్మెల్యే సాబ్ మాట్లాడిండు. ఒక్కవైపున ఐదు ఎకరాల ల్యాండ్ చూసి పెట్టిండు. గవర్నమెంట్ మనిషికి వంద వంద గజాల ల్యాండ్ ఇచ్చి లేని వాళ్ళని మొత్తం లిస్ట్ రాసుకొని మీరు ఓట్లు వేపించుకొని గెలవండి, గెలిచిన ప్రమాణ స్వీకారం చేసిన కౌన్సిలర్గా మీరు గెలిచిన ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఫస్ట్ ఇల్లు లేని వాళ్ళకు జాగ లేని వాళ్ళకు వంద వంద గజాలు ఇస్తానని చెప్పి మా కసిరెడ్డి నారాయణ ఎమ్మెల్యే గారు, మా మల్లురావు ఎంపీ గారు హామీ ఇచ్చిండు. మాకు ఇప్పుడు బ్లాక్ ఆఫీసులో మొత్తం చట్టాలు కట్టేసి మూడు వందల మంది కుటుంబం అందరు బతుకుతారు. నేను రీసర్ ఆఫీసు, ఆర్టీఓ ఆఫీసు తెచ్చినా తెస్తా అని చెప్తున్నాడు. ఇంకా చేసేది సాన్లే మా ఎస్సీ కాలనీలో ఒకటి అంబే బందరితోటి జాగా అనేది ఉంది గవర్నమెంట్. మేము బీసీ, ఎస్టీ, మైనార్టీ అన్ని కులాలు కలిసి మంచి కమ్యూనిటీలు కట్టిస్తానని చెప్పి నేను హామీస్తున్నా. మాకు ఎంపీ గారు మాకు దగ్గర ఒక బంధువుగా, ఒక కుల బంధువుగా, దళితుడు కాబట్టి ఎస్సీ వాళ్ళ ఏ అవసరం ఉన్నా నువ్వు మాట్లాడి హామీ ఇచ్చుకో, నేను చేస్తానని చెప్పి నాకు మల్లురావు గారు హామీ ఇచ్చాడు. నేను ఇంకా రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డులు ఇప్పిస్తాను, ఇంకా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇప్పిస్తాను, ప్రజలేమడి ఉంటా, ప్రజాసేవ చేస్తానని చెప్పి నేను ఆశిస్తున్నా.
ప్రధానంగా అన్న, ఎందుకంటే ముఖ్యమంత్రి Revanth Reddy మీకు నేరుగా పరిచయం ఉంది కాబట్టి మీరు వెళ్తే కూడా వెంటనే గుర్తుపడతారు కాబట్టి మీకున్న పరిచయాల నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన అనంతరం Revanth Reddy పాలనపై తెలంగాణ రాష్ట్ర ప్రజలు లేదంటే గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన ప్రజలు ఏమనుకుంటున్నారన్న Revanth Reddy పాలనపై?
Revanth Reddy గారు గత kcr సీఎం చేస్తే మనల మహబూబ్నగర్ జిల్లాను, పాత మహబూబ్నగర్ జిల్లాను తొక్కి సముద్రంలో ముంచేశాడు. నేను సొంతం గడ్డ, కల్వకుర్తి గడ్డ, మన గడ్డను నేను మర్చిపోను. ఈ మూడు జిల్లాలను ఒక బంగారు బాతుగుడ్డు బంగారు తల్లెలా పెట్టి నేను బంగారం లెక్క చేస్తానని చెప్పి మాకు హామీ ఇస్తున్నాడు. ఇదే మొన్న దసరా పండుగ ఇంటికి పోతే నేను ఇంటికి పోయి కలిసి వచ్చిన తమ్మి ఏంటంటే, అన్న మన కాటన్ మిల్లు పక్కన ఒక పెద్ద గుట్ట ఉందన్న, వంద ఎకరాలు తొంభై ఎకరాలు ఉంది, అది గవర్నమెంట్ గుట్ట. ఆ గుట్టను మా ఆమన్గల్లుకు ఆస్తు మాకు బాగలేదు కాబట్టి ఆ గుట్టను తొలగించి డబుల్ బెడ్రూములు కట్టిస్తావా, గవర్నమెంట్ ఇల్లు కట్టిస్తావా, గవర్నమెంట్ అపార్ట్మెంట్లు కట్టిస్తావా, అది చేసే నీ శిరసాయిగా మేము ఇంటింటికి నీ ఫోటో పెట్టుకొని మేము మొక్కుతాం అన్నా అని చెప్పి నేను పోయి అడిగినా, పోత పోత చూసుకుంటా పోయాడు. ఈ అవకాశం నాకు మొన్న పుట్ట మొన్న కొత్త సంవత్సరం ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి కల్వకుర్తి నామనంగా గెలిపించుకున్నారు. నేను ఏది అడిగితే అది ఇస్తానని చెప్తున్నాడు. నాకు పాత పరిచయం, నన్ను అన్న అనిపిస్తాడు Revanth Reddy గారు. ఎందుకంటే టీడీపీలో మేము ఆయన మాకు ఒకే ఒక మాట అడిగాను, టీడీపీ క్యాడర్ నాకు మొత్తం పనిచేసింది, నన్ను గెలిపించింది అని చెప్పి ప్రమాణ స్వీకారం చేసిన పెట్టు టీడీపీ కార్యకర్తలను అందరిని కడుపు నిండా మమ్మల్ని దీవించిండు. మేము ఆయనను రెండోసారి సీఎం చేస్తాం. తెలంగాణలో మహబూబ్నగర్, పాత మహబూబ్నగర్ జిల్లా సస్యశ్యామలుగా మేము చేస్తాం. ఎస్సీ మైనారిటీలు కానీ రైతులకు కానీ కల్వకుర్తి ఎత్తిపోతలు కూడా తేనీకే రెడీ ఉన్నాడు. కల్వకుర్తి నుంచి హైదరాబాద్ నుంచి సిరిసిల్ల కూడా రోడ్ శాంక్షన్ చేపించి పోనీకి చేస్తున్నాడు. అవి కూడా అయిందని చెప్తున్నాడు. నువ్వు ఆయన రెండోసారి సీఎం కావాలని మేము కోరుకుంటున్నాం.
ప్రధానంగా మీకు వార్డు కౌన్సిలర్గా బీఫామ్ కన్ఫర్మ్ అయితే కన్ఫర్మ్ అయిన నేపథ్యంలో వార్డు ప్రజలను మీరు ఏ విధంగా కోరడం జరుగుతుందన్నా, మిమ్మల్ని గెలిపించాలని కోరడంలో మీరు ఏ విధంగా రిక్వెస్ట్ చేస్తారు?
నేను కాంగ్రెస్కి వెళ్ళి బీఫామ్ వచ్చింది నాకు, నేను నాకు ఆశీర్వదించండి, రెండు రూపాయలు కిలో బియ్యం బియ్యం ఇచ్చారు, బస్సు ఫ్రీ, రెండు రెండు వందల యూనిట్ కరెంట్ ఫ్రీ, రైతులకు ఐదు వందల బోనస్ ఇస్తున్నాడు, ఇంకా ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పి నీ అన్నీ చెప్పుకుంటా మన కల్వకుర్తి ఆమన్గల్ రెండు కలిపి మాకు సీఎం ఎమ్మెల్యేకు ఎంపీ గారికి ఇద్దరికి చెప్పి రెండు సీట్లు గెలిపించుకొస్తే మీరు ఏది అడిగితే అది ఇస్తానని చెప్పి మాకు హామీ ఇచ్చిండు. కాబట్టి అవన్నీ చెప్పుకుంటా మేము ప్రజలలోకి పోతాం.
కాలే మల్లయ్య గారికి మా వార్డుకు పద్నాలుగులో జనరల్ వార్డులో టికెట్ ఇస్తే కాలే మల్లయ్య గారిని గెలిపించుకుంటాం. ఆయనకు ఫ్యూచర్లో మంచి అనుభవాలు ఉన్నాయి.
ఆయన గతంలో రెండు సార్లు చేసిండు వార్డు మెంబర్గా. ఈ మున్సిపల్ అయింది, ఇప్పుడు మున్సిపాల్లో కూడా ఇస్తే కౌన్సిలర్ అవుతాడు. మంచి అనుభవం ఉన్న వ్యక్తి, పెద్ద పెద్ద వాళ్ళతోటి పరిచయాలు బాగున్నాయి. ఏది కూడా పోయి అడిగితే వాళ్ళు కాదనరు. Revanth Reddy సార్ కూడా గతంలో టీడీపీలో ఉన్నప్పటి నుంచి ఆయన పరిచయాలు ఉన్నందుకు మంచి భవిష్యత్తు ఉంది. ఇచ్చి ఆయన్ని టికెట్ ఇచ్చి ఈ వార్డుకు పద్నాలుగు కౌన్సిలర్గా గెలిపిస్తే మంచి భవిష్యత్తు ఉంటుంది. అందరం మేము కూడా మా వార్డులో పెద్దలు చిన్నలు అందరు కలిసి ఆయనను గెలిపిస్తాం, పనిచేస్తాం. మేము కసిరెడ్డి నారాయణ రెడ్డి గారిని అత కాలేమల్లయ్య గారికి టికెట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, గెలిపిస్తాం. ఇదైతే వాగ్దానం, మాకు ఈయన మీద నమ్మకం ఉంది.